సో ఇదే అండి నా Hyderabad vlog last video. Hi friends, welcome back to another mini vlog. Video చేసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే షాపింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత చార్మినార్ చూసేసి ఇంకా Metro స్టేషన్కి అయితే ఆటో మాట్లాడుకుని వచ్చాము. టికెట్ కౌంటర్లో టికెట్స్ అయితే తీసుకున్నాము. ప్రతిదీ కూడా భలే సెక్యూర్గా ఉంది ఇక్కడైతే. మనల్ని ఎయిర్పోర్ట్లో ఎలా చెక్ చేస్తారో ఇక్కడ ఒకటి ఉంటుంది, అలా చెక్ చేసి లోపలికి పంపించిన తర్వాత మనం లోపలికి వెళ్ళాలంటే మన టికెట్ స్కాన్ చేస్తే ఈ డోర్స్ అయితే ఓపెన్ అయిపోతాయి. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుందిలేండి. ఇంకా నాకులాగా Metro ఎక్కని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక ఐడియా ఇచ్చినట్టు ఉంటుంది కదా. సో ఇంకా ఎస్కలేటర్ మీద మన ప్లాట్ఫామ్ నెంబర్కి అయితే వెళ్ళిపోవాలి. సో వెళ్ళిపోయిన తర్వాత Metro కోసం మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేయాలంటే చాలా టైం వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 నిమిషాలలోనే మనకి ట్రైన్ అయితే వచ్చేసిద్ది. దిగే వాళ్ళు దిగుతారు, ఎక్కే వాళ్ళు దబదబ ఎక్కిపోతారు. మనకి ఎంతోసేపు ట్రైన్ ఆగదు కాబట్టి స్పీడ్ స్పీడ్గా ఎక్కాలి. మొత్తానికి అయితే వన్ డేలో 3 వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉంది. కానీ అదే మూమెంట్లో చాలా బాధగా కూడా ఉంది, ఎందుకంటే మా చెల్లి వాళ్ళని మీట్ అవ్వకుండానే వచ్చేసాను. చూసారు, ట్రైన్ వచ్చిన వెంటనే భలే ఎక్కేశారండి అందరూ కూడా. Metro వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరి పనులు అయితే చాలా ఈజీగా జరిగిపోతున్నాయంట. మామూలుగా ఆటోకో బండికో బస్కో వెళ్తే చాలా టైం పట్టిద్ది, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటది కాబట్టి. ఈ Metroకి వెళ్ళడం వల్ల టైం సేవ్ అవుతుంది, వాళ్ళకి మనీ కూడా సేవ్ అవుతుంది. ఎందుకంటే లోకల్ ఛార్జెస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఆటో ఎక్కి దిగినందుకే 100 రూపీస్. అది ఎంత దూరమా అంటే ఎంత దూరమో కాదు, కొంచెం దూరమే అయినా అంత తీసుకుంటున్నారు. సో ఈ Metro రావడం వల్ల ఇక్కడ వాళ్ళందరికీ పని అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ప్లస్ ఏంటంటే మనీ కూడా సేవ్ అవుతుంది. ఈ ట్రైన్లో స్టేషన్ అనౌన్స్మెంట్ భలే చేస్తుంది. పలానా స్టేషన్కి వచ్చాము, డోర్స్ ఎడమ వైపుకు తెరవబడతాయి, మీ చున్నీలను డోర్లో పడకుండా చూసుకోండి, ఇవన్నీ భలే చెప్తుంది. అసలు నాకు భలే అనిపించేసింది. అక్కడ నుంచి మళ్ళీ వేరే స్టేషన్కి వచ్చి ఇంకొక Metro ఎక్కాలి. ఎక్కే టైంలో మేమిద్దరం ఎక్కాము. మా చిన్ను అయితే ఎక్కే టైంకి డోర్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. నేనైతే ఫుల్ భయపడ్డా. చిన్ను ఏంటి చిన్ను అని అంటే, పిన్ని నేను కాల్ చేస్తే మీరు వెళ్ళిపోండి అనేసి అని అన్నాడు. సో ఎందుకు అలా తొందరగా మూవ్ అయిందంటే వెనకాల ఇంకొక ట్రైన్ ఉందంట. సో ఈ రెండింటికి కొంచెం గ్యాప్ ఉండాలి కాబట్టి సో దీన్ని వెంటనే మూవ్ చేశారంట. సో ఈ వెనక ట్రైన్కి అయితే మా చిన్ను అయితే వచ్చేసాడు. నేనైతే చాలా భయపడ్డాను, ఎందుకంటే ఈ ట్రైన్ మిస్ అయితే ఇంకొక ట్రైన్ ఉండదేమో అని అనుకున్నా. బట్ ఏంటంటే వెంట వెంటనే ట్రైన్స్ ఉంటాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా వెంటనే కాల్ చేసి పలానా స్టేషన్లో దిగనేసి చెప్పారు. అదేదో స్టేషన్ పేరు భలే ఉంది, హప్సిగూడనో హెప్సిగూడనో. సో అక్కడైతే దిగిన తర్వాత మా చిన్ను వెంటనే వచ్చేసాడు మా వెనకాలే. అసలు ఈ ప్రాసెస్ అంతా ఎంత ఫాస్ట్గా జరిగిపోతుందంటే కొంచెం కూడా లేట్ ఉండట్లేదు. వెంట వెంటనే ట్రైన్ వస్తుంది, ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు, దిగే వాళ్ళు దిగుతున్నారు. మస్తుంది. నాకైతే ఈ టెక్నాలజీ బాగా నచ్చేసింది. సో ఇంకా చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇలాంటి ట్రైన్ మా దగ్గర వచ్చినా బాగుండేది అనిపించింది. కానీ మాది పెద్ద సిటీ ఏం కాదు కదా, సిటీస్లో ఉన్న వాళ్ళకి ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల పనులు లేట్ అవుతాయి అనేసి ఇలాంటిది పెడతారు. మన దగ్గర.